Welcome to reach Abhirami. ఈరోజు ఒక చిన్న కథ తెలుసుకుందాం. సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు అనబడే నలుగురు మహర్షులు బ్రహ్మమానస పుత్రులు. వారు మహాతపస్సంపన్నులు. ఒకసారి వారు విష్ణుమూర్తిని దర్శిద్దామని వైకుంఠానికి వెళ్లారు. జయుడు, విజయుడు వైకుంఠ ద్వార పాలకులు. వాళ్ళు అహంకారంతో విర్రవీగుతూ ఆ మహర్షులను వైకుంఠంలోనికి పోనివ్వకుండా అడ్డగించారు. అప్పుడు ఆ ఋషులు జయ విజయులను రాక్షసులుగా పుట్టమని శపించారు. జయ విజయులు తమ తప్పు తెలుసుకుని వారి పాదాల మీద పడి ప్రార్థించడంతో విష్ణువు యొక్క అవతారాల చేత చంపబడి శాప విమోచనాన్ని పొందుతారని చెప్పారు. జయ విజయులు భూలోకంలో కశ్యప ప్రజాపతి దితి అనే దంపతులకు హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా జన్మించారు. హిరణ్యాక్షుడు వేదాలను అపహరించి పాతాళలోకంలో దాక్కున్నప్పుడు విష్ణువు వరాహావతారంలో అతన్ని సంహరించి వేదాలను రక్షించాడు. దీనితో హిరణ్యకశిపుడు విష్ణువును ద్వేషించసాగాడు. ఆ కోపంతో భూలోకంలో విష్ణువును గురించి తపస్సు చేస్తున్న మునులను, సాధువులను హింసించి వారి యజ్ఞయాగాదులను నాశనం చేయసాగాడు. ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకున్నాడు. చావులేని వరాన్ని కోరాడు. కానీ బ్రహ్మ, పుట్టిన ప్రతి జీవి చావక తప్పదు, కాబట్టి మరొక వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు, రాత్రి గాని పగలు గాని, భూమి మీద కానీ ఆకాశంలో కానీ, మానవుల వల్ల కానీ జంతువుల వల్ల కానీ, ఆయుధాల వల్ల కానీ సజీవుల వల్ల కానీ నిర్జీవుల వల్ల కానీ, దేవతల వల్ల కానీ రాక్షసుల వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు. అంతేకాక యుద్ధంలో నాకు ఎదురులేని పరాక్రమాన్ని, లోకపాలకుల మహిమలను మించిన మహిమల్ని ప్రసాదించండి అని కోరాడు. బ్రహ్మ ఆ వరాన్ని ఇచ్చాడు. అటువంటి అరుదైన శక్తుల్ని దురుపయోగం చేయకుండా బుద్ధి కుశలతో జాగ్రత్తగా మలుచుకోమని హితవు చెప్పాడు కూడా. కానీ హిరణ్యకశిపుడు వరగర్వంతో అన్ని లోకాలను జయించి స్వర్గాధిపత్యాన్ని కూడా సాధించి అందరినీ హింసిస్తూ లోకకంటకుడుగా మారాడు. విష్ణువును కూడా జయిస్తే అందరికంటే తానే గొప్పవాణ్ణవుతానని భావించి విష్ణువు కోసం వెతకసాగాడు. కానీ ఎంత వెతికినా అతనికి విష్ణువు దొరకలేదు. హిరణ్యకశిపుడి భార్య లీలావతి. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి కుమారుడు. ప్రహ్లాదుడు పుట్టుకతోనే గొప్ప విష్ణుభక్తుడై మెలగసాగాడు. ఇది హిరణ్యకశిపుడికి ఎంతమాత్రం నచ్చలేదు. అతన్ని తనకు తగిన పుత్రుడిగా, విష్ణుద్వేషిగా మార్చమని శుక్రాచార్యుని కుమారులైన చండమార్కులకు అప్పగించాడు. వారు అతనికి అన్ని విద్యలను బోధించగలిగారు. కానీ విష్ణుద్వేషిగా మాత్రం మార్చలేకపోయారు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి విష్ణుభక్తిని విడనాడమని నయాన భయాన నచ్చచెప్పాడు. కానీ ఫలితం లేకపోయింది. కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అనేక హింసలకు గురిచేశాడు. ప్రహ్లాదుడు హరినామ స్మరణ చేస్తూ అన్ని హింసలను భరించాడు. అతని శరీరం చెక్కు చెదరలేదు. చివరకు హిరణ్యకశిపుడు కుమారుణ్ణి తన దగ్గరకు రప్పించి ఇలా అన్నాడు. ఓరి, నీ వంటి కులద్రోహిని నేనే స్వయంగా చంపుతాను. హరి హరి అని వదరుతున్నావు కదా, ఆ హరి ఎక్కడున్నాడో నాకు చూపించు అని హూంకరించాడు. అప్పుడు ప్రహ్లాదుడు, హరి సర్వంతర్యామి. హరి ఒక చోట ఉండి వేరొక చోట లేకపోవడం లేదు. ఆయనను ఎక్కడ కావాలంటే అక్కడే చూడవచ్చు అని సమాధానం చెప్పాడు.
హిరణ్యకశిపుడు అయితే హరిని ఈ స్తంభంలో చూపగలవా అని ప్రశ్నించాడు. నిస్సందేహంగా చూడవచ్చు అని ప్రహ్లాదుడు సమాధానం చెప్పాడు. పట్టలేని కోపంతో హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని అరచేతితో చరిచి ముక్కలు చేశాడు. ఆ స్తంభంలో నుంచి విష్ణువు ఘోరమైన నరసింహావతారంలో ఆవిర్భవించాడు. సింహం తలతో, మనిషి శరీరంతో, మనిషి జంతువు కాని ఆ రూపంతో, పగలు రాత్రి కాని సాయంత్రం వేళ, సజీవం నిర్జీవం కాని చేతి గోళ్లతో హిరణ్యకశిపుడి కడుపును చీల్చివేసి చంపాడు. అతి భీకర రూపంతో కోపంతో జ్వలించిపోతున్న ఆ ఉగ్ర నరసింహమూర్తిని ప్రహ్లాదుడు ప్రార్థించి శాంతింపచేశాడు. ప్రహ్లాదుడు ఆ తర్వాత గొప్ప హరిభక్తితో ప్రజారంజకంగా పరిపాలన చేశాడు.